అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు కుబేరుడు యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో సమస్త నిధి నిక్షేపాలకు అధిపతి కుబేరుడు. అలాగే సకల చరాచర ప్రపంచంలో ఉన్న ధనరాశులకు కుబేరుడే ఆదిదేవుడు. ఇక ఇతిహాసాలు పురాణాలు చెప్పే వాటిని బట్టి వివరించాలంటే సమస్త యక్షులు కిన్నెరులకు కూడా ఆయనే అధినాయకుడు. అలాగే కుబేరుడు నవవిధాలైన నిధులకు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. మనందరికీ సిరి సంపదలు కలగాలన్నా, ఐశ్వర్య సిద్ధి కలగాలన్నా కుబేరుడి యొక్క అనుగ్రహం మనందరము పొందాల్సిందే. అటువంటి కుబేరుడి యొక్క జన్మ వృత్తాంతం మనమందరము తెలుసుకోవడం ఎంతైనా అవసరం. సకల దేవతలకు ఇంద్రుడు రాజైనట్లుగా, సకల దేవతలకు గురువు బృహస్పతి అయినట్లుగా సకల ధనకోటికి అధ్యక్షుడు కుబేరుడు. అటువంటి నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు మనల్ని కరుణిస్తే ఇక మన భోగభాగ్యాలు కొరతేముంటుందండి. ఇంతకీ కుబేరుడు ఎంతటి వాడంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికే కుబేరుడు ధనాన్ని అప్పుగా ఇచ్చినట్లుగా మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి ఉన్నతమైన స్థానాన్ని కలిగిన వాడు కుబేరుడు. ఇంతకీ కుబేరుడు పూర్వజన్మలో ఎన్నో దుష్ట లక్షణాలు కలిగినవాడు. అయినా గాని పరమశివుని అనుగ్రహం వల్ల ఉత్తర దిక్కుకు అధిపతి అయ్యాడు. అలాగే పరమశివుడికి అత్యంత సన్నిహితుడయ్యాడు. సకల నిధి నిక్షేపాలకి అధిపతి అయ్యాడు. అంటే భగవంతుడు భక్తుడు ఎలాంటి వాడైనా గాని ధర్మ మార్గంలోకి వస్తే తన దరి చేర్చుకుంటాడు ఆ భగవంతుడు. చెడు మార్గాన్ని వదిలి సన్మార్గంలోకి వచ్చిన భక్తుడికి భగవంతుడు ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తాడు అనడానికి మనం ఇప్పుడు తెలుసుకునే కుబేరుడి యొక్క జన్మ వృత్తాంతమే ఒక ఉదాహరణ. ఇక కుబేరుడి యొక్క జన్మ వృత్తాంత విషయానికి వస్తే కుబేరుడి యొక్క అసలు పేరు గుణనిధి. కాపిల్యా నగరంలో సోమయాజుల వంశంలో యజ్ఞదత్తుడనే ఒక దీక్షితుడుండేవాడు. అతని యొక్క కుమారుడే గుణనిధి. యజ్ఞదత్తుడు యజ్ఞ విద్యలో ఆరితేరినవాడు. వేద వేదాంగాలు వేదార్థం బాగా తెలిసినవాడు. వేదాలలో చెప్పిన ఆచారాలన్నీ పాటించేవాడు. రాజగౌరవం పొందినవాడు. ధనవంతుడు, దాత, గొప్ప యశస్శాలి, అగ్నిని ఉపాసించేవాడు. అలాగే అధ్యయన తత్పరుడు. అటువంటి సకల నిష్ఠాగరిష్ఠుడైన పండితుడికి పుట్టిన పుత్రుడే గుణనిధి. అయితే మనందరికీ తెలిసిన సామెత ఉండనే ఉంది, పండిత పుత్ర పరమసుంఠ అన్నట్లుగా ఉంది గుణనిధి ప్రవర్తన. విధి వైపరీత్యమో విధి విలాసమో తెలియదు గాని చెడు స్నేహం వల్ల భ్రష్టు పట్టిపోయాడు. చెడు వ్యసనాలు, జూదము ఇలా ఒకటేమిటి సప్త వ్యసనాలకు అలవాటు పడిపోయాడు గుణనిధి. తల్లిని బెదిరించి డబ్బులు తీసుకుని జూదమాడడం, మద్యపానం ఇలా విచ్చలవిడిగా ప్రవర్తించడం చేసేవాడు గుణనిధి. స్నాన సంధ్యలకు స్వస్తి చెప్పి సంప్రదాయాలను ఆచారాలను అన్నింటినీ వదిలేసి స్నేహితులతో కలిసి తిరిగేవాడు. తల్లి ఎంత నచ్చ చెప్పినా బ్రతిమాలినా తల్లి మాటలు లెక్క చేసేవాడు కాదు గుణనిధి. అయితే ఈ పనులన్నీ తండ్రికి తెలియదు. తల్లి ప్రేమను ఆసరాగా చేసుకుని తండ్రికి తెలియకుండా జాగ్రత్త పడేవాడు గుణనిధి. ఇక తల్లి డబ్బులు ఇవ్వకపోతే ఇంట్లో వస్తువులు తాకట్టు పెట్టడం లేదా అమ్మడం వంటివి చేసేవాడు. ఆ సొమ్ముతోటి జల్సాలు చేసేవాడు. ఇక తండ్రి అయిన యజ్ఞదత్తుడు కొడుకు గురించి అడిగితే తల్లి కొడుకు గురించి రకరకాలుగా చెప్పేది, అన్ని అబద్ధాలే చెప్పేది, భర్తని నమ్మించేది. చివరకు పెళ్లి చేస్తే కొడుకు దారిలోకి వస్తాడు కదా అని చెప్పని పెళ్లి కూడా చేశారు. అయితే గుణనిధి ప్రవర్తనలో మాత్రం మార్పు ఏమీ లేదు. భర్త అడిగితే గుణనిధి ఏడి అని అడిగితే ఇప్పుడే అలా సాధనకి వెళ్ళాడని, ఏవో వైదిక కర్మలు చేయించడానికి వెళ్ళాడని, ఆ పని మీద వెళ్ళాడు, ఈ పని మీద వెళ్ళాడని చెప్పి ఏవో సాకులు చెప్పి భర్తను నమ్మించేది. ఒకరోజు గుణనిధిని కూర్చోబెట్టుకుని తల్లి ఈ విధంగా చెప్పింది. నాయనా, నీకు చక్కగా పెళ్లి చేశాము, చక్కని భార్య ఇంట్లో ఉండగా ఎందుకు ఈ తిరుగుళ్ళు, చక్కగా ఇంటి పట్టున ఉండి అన్నీ నేర్చుకుని మీ నాన్నగారికి సహాయంగా ఉండవచ్చుగా అని చెప్పి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయినా గాని తల్లి మాటను లెక్క చేయడు గుణనిధి. ఒకరోజు యజ్ఞదత్తుడు ఏదో పని మీద బయటకు వెళ్తూ ఉండగా ఒక వ్యాపారి కనిపిస్తాడు. ఆ వ్యాపారితో మాట్లాడుతూ ఉండగా అతని చేతికి తన దగ్గర ఉన్న రాజముద్రతో ఉన్న తన ఉంగరం కనిపిస్తుంది. ఏమయ్యా వ్యాపారి, నా ఉంగరం నీ దగ్గరికి ఎలా వచ్చిందని అడగగా, నీ కొడుకైన గుణనిధి జూదంలో డబ్బులు లేక నా దగ్గర తాకట్టు పెట్టాడు, మీకు ఈ విషయాలన్నీ తెలియదేమో, మీ వాడు చాలా మోసగాడు, జూదంలో బాగా ఆడతాడు అని చెప్పని కొడుకుకు సంబంధించిన లక్షణాలన్నీ వివరిస్తాడు. అవి విన్న యజ్ఞదత్తుడికి తల కొట్టేసినట్టు అయిపోతుంది. ఇంటికి వచ్చి భార్యని పిలిచి, ఏడి నీ కొడుకు గుణనిధి ఎక్కడున్నాడో ఒకసారి పిలు అనగా తల్లి ఏదో నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది ఎప్పట్లాగానే. అప్పుడు యజ్ఞదత్తుడు అంటాడు, చాలు ఇక నీ నాటకాలు, నాకు గుణనిధి గురించి సంబంధించిన అన్ని విషయాలు తెలిసాయి, ఇక మీ ఇద్దరితో నాకు సంబంధం లేదు, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను, ఇక మీకు నాకు ఎటువంటి సంబంధము లేదని చెప్పని కోపంతో బయటకు వెళ్ళిపోతాడు తండ్రి. ఇక తల్లి ఏడుస్తూ కూర్చుండగా గుణనిధి ఇంటికి వస్తాడు. అప్పుడు చెప్తుంది, నాయనా నీకు చెప్తే వినలేదు, మీ నాన్నగారికి తెలిస్తే నిన్ను నన్ను క్షమించరు, మన జీవితం అడవుల పాలవుతుందని ఎంత చెప్పినా నువ్వు వినలేదు, ఇప్పుడు మన ఈ దుస్థితికి నువ్వే కారణం అని చెప్పని పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. తల్లి ఏడుపులు విన్న గుణనిధికి మనసు చెలించిపోతుంది. గుణనిధికి తన పాత జీవితం గుర్తుకు వస్తుంది. తన మీద తనకి అసహ్యం వేస్తుంది. తన కుటుంబ నేపథ్యం ఏంటి, తను ప్రవర్తించిన తీరేమిటి అని తెలుసుకున్న గుణనిధి విపరీతంగా కుమిలిపోతాడు. ఇక చేసేదేమీ లేక బయటికి వచ్చేస్తాడు. ఇన్నాళ్లు తండ్రి నీడలో తల్లి అండతోటి తాను ఆడింది ఆట పాడింది పాటగా గడిచింది. ఇక తన జీవితం ఎటువైపుకు చేరుతుందో అని చెప్పి ఆలోచిస్తూ అలా నడుస్తూ నడుస్తూ ఒక అడవికి చేరుకుంటాడు. ఆ అడవిలో ఒక శివాలయం కనిపిస్తుంది. ఇంతలో ఒక శివభక్తుడు పగలంతా ఉపవాసం ఉండి చక్కగా పంచభక్ష పరమాన్నాలతోటి శివుణ్ణి అర్చించుకుందామని చెప్పి ఆ శివాలయంలోకి వెళ్లడం చూస్తాడు. ఆ రోజు శివరాత్రి. ఆకలి వేస్తూ ఉంటుంది గుణనిధికి. గుణనిధి అనుకుంటాడు, ఆ శివభక్తుడు సమర్పించిన నైవేద్యాలన్నీ కూడా ఆ శివభక్తుడు ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే ఆరగించవచ్చు అనుకుంటాడు. ఇలా అనుకుని నెమ్మదిగా శివాలయంలో ఉన్న గర్భాలయంలోకి చేరుతాడు. ఇంతలో శివభక్తుడు లోపలికి వచ్చి చక్కగా శివుణ్ణి అర్చించి ఆ నైవేద్యాలన్నీ సమర్పిస్తాడు. అయితే అతను అక్కడి నుంచి ఏమాత్రం కదలడు. కానీ గుణనిధికి ఆకలి వేసేయడంతో ఏం చేయాలో తెలియదు. ఇంతలో గుడిలో ఉన్న దీపం కొండెక్కుతూ ఉండడంతో తన పంచికి ఉన్న బట్ట ముక్కని చింపి వత్తిగా చేసి గుడిలో ఉన్న దీపాన్ని వెలిగిస్తాడు. ఇక ఆ శివభక్తుడు తన్మయత్వంతో కళ్ళు మూసుకుంటూ ఉండగా ఇదే అదనుగా భావించిన గుణనిధి ఆ నైవేద్యాల పళ్ళాన్ని తీసుకుని బయటికి పరిగెత్తుకుంటూ వస్తాడు. అయితే అలికిడి విన్న ఆ భక్తుడు దొంగ దొంగ అని అరవడంతో ఎవరో బయట ఉన్న కాపలాదారులు ఒక కత్తిని విసురుతారు. ఆ కత్తి గుణనిధికి తగలడంతో అక్కడే ప్రాణాలు వదిలేస్తాడు గుణనిధి. ఇక గుణనిధి ప్రాణాలు తీసుకెళ్లడానికి యమపురి నుంచి యమభటులు వస్తారు. ఇంతలో కైలాసము నుండి శివకింకర్లు కూడా వస్తారు. శివకింకర్లు రావడంతో యమభటులు ఆశ్చర్యపోతారు. గుణనిధి చరిత్ర చూస్తే చాలా దుష్టుడని తెలుసు. అయితే శివకింకర్లు రావడం ఏంటని ఆశ్చర్యపోతూ, శివకింకర్లారా మీరు ఎందుకు వచ్చారు? ఇతను చాలా దుష్ట స్వభావం కలిగిన వాడు. అన్ని సంప్రదాయాలను తుంగలో తొక్కి తల్లిదండ్రులను బాధపెట్టి చివరికి ఈ గతి పాలయ్యాడని చెప్పి చెప్పగా అప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు. యమభటులతోటి ఈ విధంగా అంటాడు, ఈ గుణనిధి నా భక్తుడు. తనకి తెలియకపోయినా గాని అతడు శివరాత్రి రోజున నా ఆలయాన్ని చేరుకున్నాడు. శివరాత్రి వ్రతంలో పాల్గొన్నాడు. ఉపవాసం చేశాడు. నన్ను దర్శించుకున్నాడు. పైగా ఆలయంలో దీపం కొండెక్కకుండా దీపాన్ని కూడా వెలిగించాడు. అందువల్ల ఈ గుణనిధికి నరకం కాదు, కైలాసమే తగిన స్థానం అని చెప్పి గుణనిధికి కైలాస ప్రాప్తి కలిగిస్తాడు. తన చివరి దశలో చేసిన పుణ్యం వల్ల గుణనిధి మరుజన్మలో కళింగ దేశాధిపతి అయిన అరిందముడికి కొడుకుగా జన్మిస్తాడు. అప్పుడు అతని పేరు దముడు. తండ్రి తర్వాత రాజ్యానికి వచ్చి గ్రామాధికారులందరినీ పిలిచి ఒక శాసనం చేస్తాడు. తన రాజ్యంలో ఎక్కడ శివాలయం ఉన్నా గాని ఆ గ్రామంలో వారందరూ తప్పనిసరిగా ఆ శివాలయాలలో దీపాలు పెట్టాలని, తన ఆజ్ఞను ధిక్కరించిన వారికి శిరచ్ఛేదమే అని ఒక శాసనాన్ని చేస్తాడు. ఈ విధంగా శివాలయాలలో దీపాలు పెట్టించడమే ఏకైక ధర్మంగా త్రికరణ శుద్ధిగా పాటించడంతో మరుజన్మలో రత్నదీప కలికలకు నిధి అయిన కుబేరుడిగా జన్మిస్తాడు. ఇక పద్మకల్పంలో ఆ గుణనిధే ప్రజాపతి పులస్తుడి పుత్రుడైన విశ్రావమునికి, అలాగే ఆయన భార్య అయిన భారద్వాజముని కుమార్తె అయిన ఇలవిలకు కుమారుడుగా జన్మిస్తాడు. విశ్రావముని కుమారుడైనందువల్ల వైశ్రవణుడని, అలాగే ఇలవిల గర్భంలో జన్మించినందువల్ల ఐల్వలుడు అని పిలుస్తారు. అయితే పూర్వజన్మలో చేసిన శివారాధన వల్ల అతడు ఈ జన్మలో బ్రహ్మదేవుడు గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి పుష్పక విమానాన్ని అలాగే అక్షయమైన నిధులకు అధ్యక్షుని చేస్తాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడి నుండి వరాలు పొందిన కుబేరుడు తిరిగి తండ్రి వద్దకు వచ్చి, తండ్రి, నాకు బ్రహ్మదేవుడు వరాలైతే ఇచ్చాడు గాని నాకంటూ ఒక సొంత స్థానాన్ని మాత్రం ఏర్పాటు చేయలేదు. అందుకని మీరు నాకంటూ ఒక సొంత స్థానాన్ని ఏర్పాటు చేయండి. అలాగే అక్కడ ఎటువంటి కష్ట నష్టాలు ఉండకూడదు అంటూ తండ్రిని కోరుకుంటాడు కొడుకు. అప్పుడు కొడుకు కోరిన మీదట తండ్రి అతడికి ఒక మంచి స్థానాన్ని ఏర్పాటు చేస్తాడు. దక్షిణ సముద్ర తీరం వద్ద త్రికుట పర్వతం మీద విశ్వకర్మ నిర్మించిన అతి సుందరమైన లంకా నగరాన్ని కుమారుడైన కుబేరుడికి ప్రసాదిస్తాడు విశ్రావముని. ఇది ఇంద్రుడికి అమరావతి నగరానికి సమానమైనది, అలాగే స్వర్ణ నిర్మితమైనది. ఇక్కడ ఎవరికి ఎటువంటి కష్ట నష్టాలు ఉండవు. ఇక్కడ నువ్వు చక్కగా నీ నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పడంతో కుబేరుడు అక్కడికి చేరి లంకాధ్యక్షుడే సుఖంగా నివసిస్తూ ఉంటాడు. ఇక కుబేరుడు కాశీనగరాన్ని చేరుకుని అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి కొన్ని వేల సంవత్సరాలు పరమశివుడు కోసమని కఠోరమైన తపస్సు చేస్తాడు. కుబేరుడు చేసిన తపస్సు వల్ల కుబేరుడి శరీరం అంతా కూడా ఎముకల పోగులాగా అస్థిపంజరంలాగా మిగిలిపోతుంది. అతని తపస్సుకు మెచ్చిన కాశీ విశ్వేశ్వరుడు విశాలాక్షి సహితంగా ప్రత్యక్షమవుతాడు. స్థాణువులాగా సమాధి స్థితిలో ఉన్న ఆ కుబేరుని చూసి, ఓ కుబేరా, నీ తపస్సుకు మెచ్చాను, ఇకనైనా నీ తపస్సు చాలించు, ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు పరమశివుడు. పరమశివుని చూడాలనుకుని కుబేరుడు కళ్ళు తెరిచేటప్పటికి శివుని యొక్క తేజస్సు వల్ల కళ్ళు మూసుకుని చూడలేకపోతాడు. ఓ పరమశివ, నా కళ్ళతోటి నిన్ను చూసే భాగ్యాన్ని ప్రసాదించు అనగానే పరమశివుడు కుబేరుడి యొక్క కళ్ళని స్పృశిస్తాడు. వెంటనే పరమశివుడు కళ్ళకి కనిపిస్తాడు. అయితే ఆ పక్కనే ఉన్న పార్వతీదేవి కూడా కనిపించడంతో, ఆహా, ఇంతటి అందాల రాస ఈ పరమశివుడికి భారీగా వచ్చింది, ఇందుకోసమన ఈ పరమశివుడి కోసమా తపస్సు చేసింది అని మనసులో పదే పదే ఆలోచిస్తాడు. కుబేరుడు మనసులో ఉన్న వక్రబుద్ధిని గ్రహిస్తుంది పార్వతీదేవి. ఆగ్రహంగా చూడడంతో కుబేరుడు ఎడమ కన్ను కాస్త పగిలిపోతుంది. ఇది గ్రహించిన పరమశివుడు, ఓ పార్వతీదేవి, ఈ కుబేరుడు నీకు బిడ్డడు, నీ గురించి తప్పుగా ఆలోచించట్లేదు సరికదా, నీ తపశ్శక్తిని మెచ్చుకుంటున్నాడని చెప్పి నచ్చజెప్తాడు. అప్పుడు పార్వతీదేవి అంటుంది, ఓ కుబేరా, పరమశివుడిపై నీ భక్తి ఎప్పుడూ స్థిరంగానే ఉంటుంది. అలాగే నువ్వు నన్ను ఈర్ష్యతో చూడడం వల్ల నీ కన్ను పోవడం వల్ల నువ్వు కుబేరుడు అయ్యావు. కుబేరుడు అంటే కుత్సితమైన శరీరం కలవాడని. ఇక ఈనాటి నుండి నువ్వు కుబేరుడని అందరి చేత పిలిపించుకుంటావు. అలాగే నువ్వు ఈ కాశీలో ప్రతిష్ఠించిన ఈ లింగము కుబేరేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందుతుంది. నువ్వు ప్రతిష్ఠించిన ఈ కుబేరేశ్వర లింగాన్ని దర్శించిన వారికి ధనానికి సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు అంటూ పార్వతీదేవి అనుగ్రహిస్తుంది. అంతేకాకుండా పరమశివుడు కుబేరుడితో అంటాడు, ఓ కుబేరా, నువ్వు నాకు అత్యంత సన్నిహితుడుగా ఉంటావు. అల్కాపురి అనే ఒక సుందరమైన నగరాన్ని బహుమతిగా ఇస్తున్నాను. ఉత్తర దిక్కుకు నిన్ను అధిపతిగా చేస్తున్నాను. అలాగే నందనవనానికి ధీటైన చైత్రరథం అనే ఒక వనాన్ని కూడా నీకు బహుమతిగా ఇస్తున్నాను అంటూ ఎన్నో వరాలు కురిపిస్తారు ఆది దంపతులు. ఇలా కుబేరుడికి అనేక రకాలైన వరాలు ఇచ్చి కుబేరుడి దగ్గర నుంచి కైలాసానికి చేరుకుంటారు ఆది దంపతులు. ఇదండి, విన్నారు కదా కుబేరుడి యొక్క జన్మ వృత్తాంతము. యక్షాయ కుబేరాయ వై శ్రవణాయ ధన ధాన్యాధిపతయే ధన ధాన్య సమృద్ధిం మే దేహిమే సదా అంటూ ఆ కుబేరుణ్ణి మనమందరము ప్రార్థించి మనకి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగి మన ఇంట సిరి సంపదలు ధనధాన్యాలు నిండుగా మెండుగా ఉండాలని.